జగన్మోహన్ రెడ్డి పాలనలో రౌడీలు స్వైర విహారం చేస్తున్నారు. రౌడీలు రాజ్యం వెళుతున్నారు. పేటకో రౌడీ, పూటకో రౌడీ తయారవుతున్నారు. రాష్ట్రంలో రాక్షస పాలన, ఆటవిక పాలన సాగుతూ ఉంది. ఆఫ్ఘనిస్తాన్లో తాలిబన్ల పాలనను మించిపోయింది. ప్రజల ధన మాన ప్రాణాలకు రక్షణ లేదు. ప్రజలకు రక్షణ కల్పించాల్సిన పోలీసులకే వైకాపా రౌడీల నుండి రక్షణ లేదు. అది ఎక్కడో కాదు, సాక్షాత్తు ముఖ్యమంత్రి సొంత జిల్లా కడపలోనే ఆ పరిస్థితి ఉంది. ఇటీవల కడప జిల్లా కమలాపురం నియోజకవర్గం చింతకొమ్మదిన్నె పోలీస్ స్టేషన్కు సంబంధించి అక్కడున్న ఏఎస్ఐను వైకాపాకు చెందినటువంటి వాళ్ళు గ్రావెల్ అక్రమంగా తరలిస్తూ తరలించుకుపోతా ఉంటే దాన్ని అడ్డుకున్నందులకు ఏఎస్ఐ మీద దాడి చేశారు. మొన్న శుక్రవారం రాత్రి ప్రొద్దుటూరు ఎస్ఐ హైమావతి మీద ఇసుకాసురులు ఇసుకను అక్రమంగా తరలిస్తా ఉంటే అడ్డుకున్నందులకు ఆవిడ మీద దాడి చేశారు. ఆవిడ సెల్ ఫోన్ పగిలిపోయింది, కాలికి గాయమైంది. నిన్న ఆదివారం రాత్రి కడప కోఆపరేటివ్ కాలనీలో ఇంటెలిజెన్స్ సిఐ అనిల్ కుమార్ అక్కడ ఉన్నటువంటి వైకాపా అల్లరి మూక అల్లరి చేస్తా ఉంటే రాత్రిపూట అల్లరి చేయొద్దు అని చెప్పినందులకు ఆ అల్లరి మూక ఆయన ఇంట్లోకి ప్రవేశించి కర్రలతో గొడ్డును బాదినట్టు బాదారు. వీపంతా కందిపోయింది, కాలికి గాయమైంది. వన్ టౌన్ పోలీస్ స్టేషన్కు పిటిషన్ ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. ప్రస్తుతం ఆయన కడప రిమ్స్ ఆసుపత్రిలో చికిత్స చేసుకుంటున్నాడు. అంటే ప్రజలకు రక్షణ కల్పించాల్సిన ప్రోజు పోలీసులకే జగన్ పాలనలో రక్షణ లేని పరిస్థితి వచ్చింది. ఇంకా ప్రజలకు ఎవరు రక్షణ? కాబట్టి దీనికి ఏకైక పరిష్కారం రాబో సార్వత్రిక ఎన్నికల్లో వైకాపాను దించి వైకాపాను సాగనంపడమే దీనికి ఏకైక పరిష్కారం.